ఏపీలో టీడీపీకి కంచుకోట అనగానే గుర్తుకు వచ్చేది శ్రీకాకుళం జిల్లా అలాంది. వైసీపీ వచ్చిన తర్వాత జగన్ తెలుగుదేశం కోటలకు బీటలు వారేలా చేశారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని పది స్థానాల్లో ఎనిమిది వైసీపీ కైవసం చేసుకోగా ఇచ్చాపురం, టెక్కలి మాత్రమే టీడీపీకి దక్కాయి. మరి ఈసారి జనసేన, టీడీపీ కలిసి వెళుతున్న నేపథ్యంలో టీడీపీకి పరిస్థితి ఏంటి? ఎవరికి సీట్లు దక్కుతాయి? ఎవరి సీట్లు గల్లంతవుతాయి? ఎన్నికలు తరుముకొస్తున్న వేళ వైసీపీ జాబితాల మీద జాబితాలు విడుదల చేస్తుంటే టీడీపీ నేతల్లో టెన్షన్ మొదలైంది. తమ పార్టీ అధినేత చంద్రబాబు ఇంకా లిస్టులు బయట పెట్టడేమని వాపోతున్నారు. సరిగ్గా శ్రీకాకుళం జిల్లా టీడీపీలో ఇదే పరిస్థితి నెలకొంది. తమ సీట్లపై ఇంకా క్లారిటీ రాకపోవడంతో ఏం జరుగుతుందోనని మదన పడుతున్నారు తెలుగు తమ్ముళ్లు. ఏపీలో టీడీపీకి గట్టి పట్టున్న జిల్లాలో శ్రీకాకుళం ఒకటి. ఎన్టీఆర్ పార్టీ పెట్టిన నాటి నుంచి ఈ సిక్కోలు జిల్లాలో టీడీపీ ఆధిపత్యం కొనసాగిస్తూనే వస్తోంది. ఈ క్రమంలో గడిచిన మూడు దశాబ్దాల కాలంలో టీడీపీ నుంచి ఎంతో మంది రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యాన్ని వహించారు. ఇదంతా రెండు వేల పంతొమ్మిదికి ముందు చరిత్ర. వైసీపీ వచ్చిన తర్వాత జగన్ తెలుగుదేశం కోటలకు బీటలు వారేలా చేశారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని పది స్థానాల్లో ఎనిమిది వైసీపీ కైవసం చేసుకోగా ఇచ్చాపురం, టెక్కలి మాత్రమే టీడీపీకి దక్కాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలాగైనా జిల్లాలో పై చేయి సాధించాలని చూస్తున్న టీడీపీ నాయకులు పార్టీ అధినాయకత్వం వైపు చూస్తున్నారు. పార్టీ నాయకుడు చంద్రబాబు నుంచి ఎప్పుడు కాల్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. పైగా జనసేనతో పొత్తు ఉందన్న నేపథ్యంలో ఎవరి సీట్లు ఉంటాయో, ఎవరి సీట్లు గల్లంతవుతాయో అని టెన్షన్ పడుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో గత ఎన్నికల్లో పోటీ చేసిన పాత నేతలే ప్రస్తుతానికి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్నారు. అయితే చాలా నియోజకవర్గాల్లో కొత్త నాయకులు పుట్టుకొస్తున్నారు. ప్రస్తుత ఇన్ఛార్జీలతో సమానంగా పనిచేస్తూ ముందుకు దూసుకువెళుతున్నారు. దీంతో అక్కడక్కడా ముఠాలు కూడా ఏర్పడ్డాయి. అవిప్పుడు టీడీపీకి తలనొప్పిగా మారాయి. కొత్త తరం నేతలు కొందరు ఇప్పటికే తమకే సీట్లంటూ ప్రచారాన్ని కూడా చేసుకుంటున్నారు. ఎచ్చెర్ల ఇన్ఛార్జిగా సీనియర్ నేత, పాలిట్ బ్యూరో సభ్యులు కిమిడి కళా వెంకట్రావు ఉన్నారు. ఈ నియోజకవర్గం నుంచి కలిశెట్టి అప్పలనాయుడు కిమిడితో పోటీ పడుతున్నారు. సీటు తనదే అంటున్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ ఇన్ఛార్జిగా జి లక్ష్మీదేవి పనిచేస్తూ ఉండగా సర్పంచుల సంఘం జిల్లా అధ్యక్షులు గొండు శంకర్ పోటీ చేస్తున్నారు. పాతపట్నంలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఈ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కలమట రమణకు పోటీగా మామిడి గోవింద్ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కొత్త తరం పాత తరానికి సవాల్ విసురుతోంది. దీంతో పార్టీ అధినేత చంద్రబాబు మనసులో అసలేముందనేది అర్థం కాక టెన్షన్ పడుతున్నారు.
సిక్కోలు జిల్లాలో పాత తరం కొత్త తరం వారికి ఛాన్స్ ఇవ్వాలనుకున్న పొత్తులో ఉన్న జనసేన పరిస్థితి ఏంటి? గత ఎన్నికల్లో అన్ని చోట్ల పోటీ చేసిన జనసేన మరి ఈసారి ఎన్ని సీట్లు టార్గెట్ చేయనుంది? అదే జరిగితే టీడీపీలో ఎప్పటినుంచో ఉన్నవారికే కాకుండా ఆశావాహులకు ఉద్వాసన తప్పదన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరి వేచి చూడాలి, కొద్ది రోజుల్లో ఎవరి భవితవ్యం ఏంటా అనేది తేలబోతోంది. అప్పటి వరకు ఈ ఉత్కంఠ తప్పదన్నమాట.